సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకే స్తోత్రాలు తండ్రి. ఉదయకాలాన నా తండ్రి ప్రభు నీ పాదాల చెంతకు తండ్రి ప్రభు దేవా నా తండ్రి నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రభు.
అమ్మ గట్టిగా.
ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నీ నామాన్ని ఏకీభవిస్తారో వాళ్ళ మధ్యన ఉంటానన్న దేవుడివి తండ్రి ప్రభు. దేవా మా మధ్యలో నుండి నా తండ్రి ప్రభు మమ్మల్ని నడిపిస్తున్న విధానం బట్టి నీకే స్తోత్రాలు తండ్రి ప్రభు. అయ్యా నా తండ్రి ప్రభు నా తండ్రి నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి దేవా. ఇది ప్రారంభం నుండి ముగింపు వరకు ఉండాలి తండ్రి ప్రభు. నా తండ్రి ప్రభు దేవా నా తండ్రి ప్రభు నా తండ్రి ప్రభు ఇందులో నా తండ్రి ప్రభు దేవా ఇందులో నా తండ్రి ప్రభు మేము తీసిపోయేది ఏది లేదు తండ్రి ప్రభు. నా తండ్రి ప్రభు మేము నా తండ్రి ప్రభు మీకు ఇచ్చేది కూడా ఏది కూడా ఉండదు తండ్రి ప్రభు. నా తండ్రి ప్రభు అన్ని నా తండ్రి ప్రభు మా కోసం సమకూర్చే దేవుడివి తండ్రి ప్రభు. నీతి సూర్యుడి కింద నా తండ్రి ప్రభు దేవుడి కింద నా తండ్రి ప్రభు మేము నివసిస్తున్నాము తండ్రి ప్రభు. గొప్ప దేవుడి కింద నా తండ్రి ప్రభు మేము నా తండ్రి ప్రభు జీవిస్తున్నాము నా తండ్రి ప్రభు. దేవా నా తండ్రి ప్రభు నా తండ్రి నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్నందుకు నీకు వందనాలు తండ్రి ప్రభు. దేవా అందులో మా ధన్యత ఏది కూడా లేదు తండ్రి ప్రభు. మాది పాపపు జీవితాలే తండ్రి ప్రభు, పాపపు బ్రతుకులే నా తండ్రి ప్రభు. మా అయితే తండ్రి ప్రభు మా దగ్గర ఏది కూడా నీతి కార్యం ఏది లేదు. ఎందుకంటే మమ్మల్ని నీ దగ్గరికి చేర్చుకున్న విధానం బట్టే మేము నా తండ్రి ప్రభు నీతిమంతులమని నా తండ్రి ప్రభు పరిశుద్ధులమని నా తండ్రి ప్రభు నువ్వు పిలుస్తున్నావు. లేకపోతే మమ్మల్ని అలా ఎవరు పిలుస్తారు తండ్రి ప్రభు. నా తండ్రి దేవా నువ్వు గొప్ప దేవుడివి తండ్రి ప్రభు, మమ్మల్ని పిలిచే దేవుడివి తండ్రి ప్రభు. దేవా మమ్మల్ని ఏర్పాటు చేసుకున్న దేవుడివి తండ్రి ప్రభు. నీ గొప్ప ప్రణాళికను బట్టి మీకు వందనాలు తండ్రి. దేవాది దేవా మీకే స్తోత్రాలు తండ్రి ప్రభు. ఆశ్చర్య కార్యాలు చేసే దేవా, అద్భుత కార్యాలు చేసే దేవా మీకే స్తోత్రాలు తండ్రి ప్రభు. దేవా నీకు వందనాలు తండ్రి. హృదయ సున్నతిని చేసుకోమని మాట్లాడుతున్నావు తండ్రి ప్రభు. దేవా హృదయాన్ని సున్నతిగా చేసుకోమని మాట్లాడుతున్నావు తండ్రి ప్రభు. దేవా నువ్వు నా తండ్రి ప్రభు సున్నతి తండ్రి ప్రభు నా తండ్రి ప్రభు. దేవా నా తండ్రి ప్రభు బైబిల్లో నా తండ్రి ప్రభు చెప్పి ఉన్నారు తండ్రి దేవా. కానీ నా తండ్రి ప్రభు ఇప్పటికి మాకు వచ్చినప్పటికి తండ్రి ప్రభు హృదయ హృదయ సున్నతి చేసుకోమని మాట్లాడుతున్నాం. నా దేవా నా మంచి దేవా నన్ను కుమార్తె కింద పిలిచిన దేవా మీకే స్తోత్రాలు తండ్రి. దేవాది దేవా నా నా తండ్రి నీకే స్తోత్రాలు. పరిశుద్ధుడా జీవంగల మా దేవ జీవాధిపతి నీకే స్తోత్రాలు తండ్రి ప్రభు. అయ్యా నా తండ్రి ప్రభు నువ్వు స్తుతించకపోతే నన్ను రా దేవా నీ మహిమ ఎలా తెచ్చుకోవాలని నీకు తెలుసు తండ్రి ప్రభు. అయా నీ ఘనత నా తండ్రి ప్రభు నీ ప్రభావము తండ్రి ప్రభు ఎంతో గొప్పది తండ్రి ప్రభు.
దేవా నా తండ్రి నీకు వందనాలు తండ్రి, నీకే స్తోత్రాలు తండ్రి. దేవా మోషేకి తోడై ఉన్నావు తండ్రి ప్రభు, యెహోషువకు తోడై ఉన్నావు తండ్రి ప్రభు. నా తండ్రి మోషే మృతి నొందినప్పుడు తండ్రి ప్రభు యెహోషువ తండ్రి ప్రభు నా తండ్రి ప్రభు ఎలా నడిపించాలో తెలీదు తండ్రి ప్రభు. దేవా నా తండ్రి ప్రభు నా తండ్రి నేను నా తండ్రి ప్రభు మోషేకు తోడై ఉన్నట్టుగా నీకును తోడై ఉంటాను, నువ్వు మోషే చేసిన పనులు చేయాలని మాట్లాడుతున్నావు. దేవా మోషే మొదటగా తండ్రి ప్రభు ఏ పని ప్రారంభించాలో ఏ పని చేయాలన్నా నా తండ్రి ప్రభు అయా ప్రార్థనలతోటే నా తండ్రి ప్రభు మోషే అయా ప్రార్థించాడు తండ్రి ప్రభు. దేవా నా తండ్రి ప్రభు మోషేకి తోడై ఉన్నావు, యెహోషువకి కూడా తోడై అయా మాకును తోడై ఉన్న దేవుడివి, మీకే స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవా మీకే స్తోత్రాలు తండ్రి ప్రభు. అయా ఉన్నత వాడా నీకే వందనాలు, ఘనమైన వాడా మీకే స్తోత్రాలు తండ్రి. దేవా సజీవుడా మీకే స్తోత్రాలు తండ్రి, నీకు వందనాలు. దేవానికి అసాధ్యమైంది ఏది లేదు తండ్రి ప్రభు. అయా సమస్తాన్ని ఎరిగిన దేవుడు తండ్రి ప్రభు. దేవా మనుషుల హృదయాలు తండ్రి ప్రభు ఒక మనుషులు ఎరగడేమో నా తండ్రి ప్రభు, నువ్వు ఎరిగే దేవుడు తండ్రి ప్రభు. నా తండ్రి నువ్వు పరిశీలించే దేవుడివి తండ్రి ప్రభు. దేవా ఎవరినన్నా నా తండ్రి ప్రభు నీ బిడగా చేర్చుకునే ముందు నా తండ్రి ప్రభు వాళ్ళ హృదయాన్ని నా తండ్రి ప్రభు పరిశీలిస్తావు తండ్రి ప్రభు. వాళ్ళ మనసులో నుంచి నా తండ్రి ప్రభు పాప జీవితాలు కొట్టివేసి తండ్రి ప్రభు నీ బిడ్డగా చేర్చుకోవడానికి ఎంతగానో ప్రయాస పడతావు తండ్రి ప్రభు. దేవా మేమైతే నా తండ్రి ప్రభు అయా మాటలతో నా తండ్రి ప్రభు మాట్లాడతామంతే తండ్రి ప్రభు, అదే నా తండ్రి ప్రభు పరిచయం అని అనుకున్న కాదు తండ్రి. దేవ హృదయాన్ని పరిశీలన చేసుకుంటావు తండ్రి ప్రభు. ఎంత గొప్ప దేవుడివి తండ్రి, నీకే స్తోత్రాలు తండ్రి. దేవా నా తండ్రి నీకు వందనాలు, నా గొప్ప దేవా మీకే స్తోత్రాలు తండ్రి. నీ అద్భుత కార్యములు, నీ అద్భుత ఆశ్చర్య కార్యములు తండ్రి ప్రభు ఎంతో గొప్పవి తండ్రి ప్రభు నా తండ్రి ప్రభు. దేవా మా మాటల్లో వివరించలేని గొప్పవి తండ్రి ప్రభు నా తండ్రి. దేవా నా తండ్రి ప్రభు ఈ భూమి పుట్టక మునిపే నా తండ్రి ప్రభు, ఈ సృష్టిని సృష్టించక మునిపే నా తండ్రి ప్రభు నువ్వు ఉన్నవాడివి తండ్రి ప్రభు. దేవా మీకే వందనాలు తండ్రి ప్రభు, మీకే స్తోత్రాలు తండ్రి ప్రభు, మీకు వందనాలు. గొప్ప దేవా మీకే స్తోత్రాలు తండ్రి ప్రభు. అత్యున్నత సింహాసనం రూపీ నీకే స్తోత్రాలు తండ్రి. దేవా నీకే వందనాలు, వందనాలు, వందనాలు తప్ప నీకేమీ చెల్లించలేము దేవా. మేమైతే నీకేమీ ఇవ్వలేము తండ్రి ప్రభు. దేవా మీరు చేస్తున్న మేలులు ఎన్నో మేలులు మేము అనుభవిస్తున్నాము దేవా. నువ్వు చేసే కార్యాలు ఎన్నో కార్యాలు మేము అనుభవిస్తున్నాము తండ్రి. దేవా నా తండ్రి ప్రభు ఇదంతా నీ కృపని చిన్న మాటలో తీసి పాడేయలేము తండ్రి ప్రభు. ఎందుకంటే అవి మర్చిపోయే విషయాలు కాదు తండ్రి ప్రభు. దేవా ఎందుకంటే నా తండ్రి ప్రభు మీరు మమ్మల్ని కరిగిన వారు తండ్రి ప్రభు. ఈ జీవితం ఇలా జీవిస్తాను అంటే తండ్రి ప్రభు అది నా తండ్రి ప్రభు ఏ మనుషులు నా తల్లిదండ్రులు కూడా ఇచ్చేవాళ్ళు కాదు తండ్రి. దేవా గొప్ప నువ్వు తప్ప నా తండ్రి ప్రభు, ఎందుకంటే నువ్వు నా తండ్రివై ఉన్నావు అనుక తండ్రి ప్రభు. ఈ జీవితం నా తండ్రి ప్రభు నా తండ్రి ప్రభు నీ కొరకు నా తండ్రి ప్రభు బ్రతకాలనే ఆశ తండ్రి ప్రభు. దేవా ఎందుకంటే తండ్రి ప్రభు నువ్వు నాతో ఉన్న దేవుడు కనుక నా తండ్రి ప్రభు, నువ్వు నాతో లేకపోతే నా తండ్రి ప్రభు, నేను నీతో లేకపోతే దేవా నా జీవితం ఎలాగుండేదా కాదు తండ్రి ప్రభు. అయా లోకపు జీవితం, లోకపు పనులు, లోక ఆశలతో నా తండ్రి ప్రభు ఉంటున్నా ఉంటాము తండ్రి ప్రభు నా దేవా. దేవా ఎందుకంటే తండ్రి ప్రభు ప్రార్థన, ఆరాధన, వాక్యం ఉన్న తండ్రి ప్రభు నా తండ్రి ప్రభు దేవా సహవాసము బోధయందు నా తండ్రి ప్రభు, సహవాసము యందు, రొట్టె విరుచుటలో నా తండ్రి ప్రభు దేవా ప్రార్థన యందు ఎడతెగక ఉండమని మాట్లాడుతున్నావు తండ్రి. అయా ఎడమకి కుడికి తొట్టిల్ల కన్నా సహాయం దయచేసే దేవుడు తండ్రి ప్రభు. దేవా మీకు వందనాలు తండ్రి. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడు తండ్రి, సమాధానకర్త, మీకు వందనాలు. తేజోమయుడు, తేజస్వరూపినికి స్తోత్రాలు తండ్రి. దేవా మనుషులు మారచ్చు, మా హృదయాలు మారచ్చు, మారని దేవుడు తండ్రి ప్రభు. దేవా నువ్వు మార్పు లేని వాడివి తండ్రి ప్రభు, మమ్మల్ని విడవని వాడివి తండ్రి ప్రభు. ఎంత గొప్ప దేవుడివి తండ్రి ప్రభు. మా కోసం తండ్రి ప్రభు నా తండ్రి నువ్వెంతో ఉన్నతమైన వాడు, నువ్వెంతో గొప్పవాడు నా కోసం మా కోసం తండ్రి ప్రభు నా తండ్రి. అయ్యా అయ్యా మా తండ్రి ప్రభు చిన్న గర్భంలో తండ్రి వచ్చి పోయి మా కోసం నా తండ్రి ప్రభు పశువుల పాకలో పుట్టి నా తండ్రి ప్రభు పెరిగి నా కోసం మరణించావు తండ్రి ప్రభు. త్యాగం తండ్రి ప్రభు నీ త్యాగం అది మర్చిపోయే విషయాలు కాదు తండ్రి ప్రభు. ఎంత గొప్ప దేవుడు తండ్రి ప్రభు. దేవా ఈ భూమికి దిగి వచ్చావంటే మా మా పాపపు జీవితం హృదయాన్ని సున్నతి చేయడానికి కదా నా తండ్రి ప్రభు. దేవా నా తండ్రి ప్రభు నా తండ్రి నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రభు. ఉదయ కాలాన్ని నా తండ్రి ప్రభు మా ప్రార్థన అవసరతతో తండ్రి ప్రభు ఈ పాదాల చెంతకు వచ్చి ఉన్నాం తండ్రి ప్రభు. అయ్యా నేను చేస్తున్న ప్రతి ఒక్కరి కోసానికి తండ్రి ప్రభు అయ్యా నేను జ్ఞానం లేని దాన్ని తండ్రి ప్రభు, ప్రార్థన అవసరతలు మర్చిపోయి ఉంటే నా తండ్రి ప్రభు నాకు జ్ఞానం కలిగించండి. మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి, నీకు స్తోత్రాలు తండ్రి. ఆశ్చర్యకరుడు, ఆలోచన కర్త నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, నీకు వందనాలు. దేవా భవనక ప్రార్థన అవసరత జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రభువా. దేవా నా తండ్రి ప్రభువా, వాళ్ళు నా తండ్రి ప్రభువా, దేవా నా తండ్రి వాళ్ళ వీళ్ళు అమ్మే వాళ్ళని అనుకుంటున్నారు తండ్రి ప్రభు. అందులో సహాయం దయచండి దేవా. వస్తున్న నా తండ్రి ప్రభు, అయ్యా డ్రైవర్లు కూడా మంచి జ్ఞానం ఇవ్వండి తండ్రి ప్రభువా. దేవా నా తండ్రి ప్రభు, సృష్టించగా సహాయం దయచేయండి. మీకు వందనాలు తండ్రి. దేవా నా తండ్రి ప్రభు, పని వాళ్ళు కూడా నా తండ్రి ప్రభు చక్రంగా రావడానికి సహాయం దయచేయండి. దేవా నా తండ్రి ప్రభు, వాళ్ళు చేసే పనిలో నా తండ్రి ప్రభు న్యాయంగా చేయడానికి సహాయం దయచేయండి తండ్రి ప్రభు. లారీలు అమ్మడానికి నా తండ్రి ప్రభు బేరం పెట్టారని అన్న దేవా నా తండ్రి ప్రభు, మీ చిత్త ప్రకారంగానే నడిపించండి తండ్రి ప్రభు. ఏది మీ చిత్తమో నా తండ్రి ప్రభు, నా తండ్రి అయ్యా మనుషుల ఆలోచనలు కాదు తండ్రి ప్రభు. దేవా నా తండ్రి ప్రభు, నువ్వు ఇచ్చినయే నా తండ్రి ప్రభు, మీరే నా తండ్రి ప్రభు దాన్ని బేరము ఎంత వస్తుందో తండ్రి ప్రభు మీరే పెట్టండి తండ్రి. మీకు స్తోత్రాలు తండ్రి. దేవా వెళ్ళడానికి సహాయం దయచండి తండ్రి ప్రభు. నక్కని దేవా నా తండ్రి ప్రభు, సతీష్ అన్ని నా తండ్రి ప్రభు, అఖిల్ని నిఖిల్ని కూడా నా తండ్రి ప్రభు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రభు. కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి ప్రభు. నా తండ్రి ఇంకను నీ కొరకు నా తండ్రి ప్రభు పని చేసే బిడ్డలుగా నా తండ్రి ప్రభు ఇంకను నీ కొరకు బ్రతకడానికి సహాయం దయచేయండి దేవా. మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. వాళ్ళ వ్యాపారంలో సహాయం దయచేయండి తండ్రి ప్రభు. దేవ పని వాళ్ళ కొరకు కూడా నా తండ్రి ప్రభు, వాళ్ళ ఆరోగ్య విషయంలోను వాళ్ళు నా తండ్రి ప్రభు చేస్తున్న పని విషయంలోను నా తండ్రి ప్రభు వాళ్ళకి ఆరోగ్యం దయచేయమని నా తండ్రి ప్రభు, జ్ఞానం కలిగి నా తండ్రి ప్రభు నడుచుకోవడానికి సహాయం చేయమని నా తండ్రి ప్రభు వాళ్ళ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రభు. ఇంకా వాళ్ళ అవసరతలు ఏమైతే ఉన్నాయో తండ్రి ప్రభు అవన్నీ మీరే జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రభు. మీకు వందనాలు దేవా, మీకు స్తోత్రాలు తండ్రి ప్రభు, మీకు వందనాలు. నిరీక్షణ జ్ఞాపకం చేసుకుంది దేవా నా తండ్రి ప్రభు. సంతకాన్ని తండ్రి ప్రభు నా తండ్రి ప్రభు పన్నెండు గంటల వరకు దగ్గు వస్తుంది, నిద్రపోలేదని మాట్లాడింది తండ్రి ప్రభు. బిడ్డ పట్ల నా తండ్రి ప్రభు, దగ్గును పట్ల నా తండ్రి ప్రభు స్వస్థపరచండి తండ్రి ప్రభు. నా తండ్రి దేవా నా తండ్రి ప్రభు దగ్గును ముట్టండి, స్వస్థపరచండి జ్ఞానంతో నా తండ్రి ప్రభు. నా తండ్రి ప్రభు ఇంకను బిడ్డల కోసం నా తండ్రి ప్రభు అనేక కుటుంబాల కోసం ప్రార్థించే తల్లిగా జ్ఞాపకం చేసుకోండి దేవా నా తండ్రి ప్రభు. సాక్ష్యం అయితే చెప్పింది తండ్రి ప్రభు. దేవా వాళ్ళ చెల్లి కూతురు కోసం తండ్రి ప్రభు, దేవా నా తండ్రి ప్రభు వాళ్ళ మేనత్త కొడుకు కోసం జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇద్దరు టెన్త్ క్లాస్ లోనే ఉన్నారు తండ్రి ప్రభు.
బిడ్డనైతే నా తండ్రి ప్రభు హాస్పిటల్లో జాయిన్ చేస్తున్నారు నా తండ్రి ప్రభు. టెన్త్ క్లాస్ లో చాలా ఇబ్బంది అవుతుంది తండ్రి ప్రభు. బిడ్డకి త్వరగా స్వస్థత ఆయా ఇన్ఫెక్షన్ లోంచి, యూరిన్ ఇన్ఫెక్షన్ లోంచి నా తండ్రి ప్రభు టెస్టులు ఏమైతే చేస్తున్నా అన్ని టెస్టులు కూడా నార్మల్ గా రావడానికి సహాయం దయచేయండి, కృప చూపించండి తండ్రి. మీకు వందనాలు. దయ చూపించే దేవా మీకు స్తోత్రాలు తండ్రి. మారని వాడా మరవని వాడా నా తండ్రి ప్రభు మీరు జ్ఞాపకం చేసుకోండి. మీకు వందనాలు తండ్రి, మీకు స్తోత్రాలు తండ్రి. స్టెప్లు అంకుల్ జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రభు. షుగర్ నిమిత్తము తండ్రి ప్రభు నా తండ్రి ప్రభు నార్మల్కి వచ్చిందని మాట్లాడుతున్నారు దేవా నా తండ్రి ప్రభు. కృపవంత ఆంటీని కూడా జ్ఞాపకం చేసుకోండి దేవా. వాళ్ళ బిడ్డల కొరకు నా తండ్రి ప్రభు, వాళ్ళ కోళ్ళ కొరకు, ఆయా కూతురు కొరకు, అల్లుడు కొరకు తండ్రి ప్రభు ఇంకా నువ్వు ప్రయాసపడి ప్రార్థనలో నా తండ్రి ప్రభు ఉండడానికి నా తండ్రి ప్రభు సహాయం దయచేయండి తండ్రి ప్రభు. ఏది ప్రాముఖ్యత కాదు తండ్రి ప్రభు, ప్రార్థనే ప్రాముఖ్యత తండ్రి ప్రభు. అయ్యా నా తండ్రి ప్రభు తన భర్త కొరకు నా తండ్రి ప్రభు ప్రార్థనలు చేసే బిడ్డగా నా తండ్రి ప్రభు బిడ్డని నిలబెట్టండి. మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. దేవా నా తండ్రి ప్రభు నా తండ్రి దేవా అక్కడ నా తండ్రి ప్రభు జీతం కోసం మాట్లాడారు తండ్రి ప్రభు. ఆ జీతం నిమిత్తం కూడా మీరే సహాయం దయచేయండి నా తండ్రి. మీకే స్తోత్రాలు తండ్రి. జయరాజుని కూడా జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రభు. తన జీవితం నా తండ్రి ప్రభు మీ చిత్త ప్రకారంగానే నడిపించండి తండ్రి ప్రభు. తన ఆలోచనలు ఏమైతే ఉన్నాయో తండ్రి ప్రభు ఆ ఆలోచనలు సఫలం చేయండి తండ్రి. నీకే స్తోత్రాలు తండ్రి, మీకు వందనాలు దేవా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి ప్రభు. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, మీకు వందనాలు. తేజోమయుడివి, తేజస్వరూపుడివి, మీకే స్తోత్రాలు తండ్రి. అయా నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడివి తండ్రి ప్రభు, మీకు వందన. బ్లెస్సీని నా తండ్రి ప్రభు జెస్సీని జ్ఞాపకం చేసుకోండి. సాయిని నందిని కూడా జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రభు. దేవా నా తండ్రి ప్రభు బిడ్డలు నా తండ్రి ప్రభు టెన్త్ క్లాస్ లో ఉన్నారు తండ్రి ప్రభు. జ్ఞానం ఇచ్చి నడిపించండి తండ్రి ప్రభు నా తండ్రి ప్రభు. దేవా నా తండ్రి ప్రభు నా తండ్రి బ్లెస్సీ అయితే నా తండ్రి ప్రభు క్లాస్ కి నా తండ్రి ప్రభు స్కూల్ కి ఫస్ట్ రావాలని నా తండ్రి ప్రభు ఆశపడుతుంది తండ్రి ప్రభు. దేవా నా తండ్రి ప్రభు దేవా మీరే సహాయం చేయండి తండ్రి ప్రభు. బిడ్డ నా తండ్రి ప్రభు జ్ఞానం విషయంలోను నా తండ్రి ప్రభు, ఆరోగ్య విషయంలోను నా తండ్రి ప్రభు, చదువు విషయంలోను నా తండ్రి ప్రభు నా తండ్రి నీకు నా తండ్రి ప్రభు మొరపెట్టే బిడ్డగా నా తండ్రి ప్రభు మనుషులతో చెప్పుకుంటే అది ఏమీ సాధ్యం కాదు తండ్రి ప్రభు. నీతో చెప్పుకుంటేనే సాధ్యం తండ్రి ప్రభు. నీకు చెప్పుకుంటే బిడ్డగా నా తండ్రి ప్రభు నా తండ్రి ప్రభు బిడ్డను నడిపించండి. ఇంకను నా తండ్రి ప్రభు బిడ్డకి నా తండ్రి ప్రభు మంచి జ్ఞానం ఇచ్చి నడిపించండి తండ్రి. నీకే స్తోత్రాలు తండ్రి. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, నీకు వందనాలు దేవా. పాస్టర్ గారిని పాస్టర్ గారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. రోహిణి కూడా జ్ఞాపకం చేసుకోండి దేవా నా తండ్రి ప్రభు నా తండ్రి బిడ్డల కోసం నా తండ్రి ప్రభు బిడ్డలంటే తండ్రి ప్రభు సంఘ బిడ్డలు తండ్రి ప్రభు. దేవా సంఘ బిడ్డల కోసం నా తండ్రి ప్రభు ఎంతగానో ప్రయాసపడుతున్నారు తండ్రి ప్రభు. ఎవ్వరు నా తండ్రి ప్రభు దారి తొలగినా నా తండ్రి ప్రభు అయ్యా నా తండ్రి ప్రభు మేమైతే దారి తొలగితే మాకే నా తండ్రి ప్రభు బాధ అని అనుకు కాదు తండ్రి ప్రభు. మాకన్నా నా తండ్రి ప్రభు వంద రెట్లు నా తండ్రి ప్రభు నా తండ్రి బాధపడుతున్నారు నా తండ్రి ప్రభు. అయ్యా నా తండ్రి ప్రభు వాళ్ళ ఆశలు వాళ్ళ కోరికల నా తండ్రి ప్రభు వాళ్ళ బిడ్డల్ని ఎలా పెంచుకోవాలని కాదు తండ్రి ప్రభు, సంఘ బిడ్డల్ని ఎలా పెంచాలి అని ఆశ నా తండ్రి ప్రభు. వాళ్ళకి ఇంకా జ్ఞానం ఇవ్వండి తండ్రి ప్రభు. నా తండ్రి వాళ్ళ రుణాలు ఉన్నాయి తండ్రి ప్రభు, అయ్యే తొందరలోనే నా తండ్రి ప్రభు తీరడానికి సహాయం దయచేయండి ప్రభు. దేవా నీ కొరకు బ్రతుకుతున్న వాళ్ళు నా తండ్రి ప్రభు ఎప్పటికీ కూడా సిగ్గుపడరు తండ్రి ప్రభు. నీ కొరకు ఆశతో నిలబడిన వారు తండ్రి ప్రభు ఎప్పుడు నా తండ్రి ప్రభు వాళ్ళు పై స్థాయిలోనే ఉంటారు కానీ తండ్రి ప్రభు కిందకు ఉండరు తండ్రి. మీతో నా తండ్రి ప్రభు జీవితాలు మీతో నా తండ్రి ప్రభు ఆనందాలు వాళ్ళకి సంతోషకరమైనవి తండ్రి ప్రభు. మీకు వందనాలు స్తుతులు స్తోత్రాలు తండ్రి ప్రభు. రోహిణి కూడా జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రభు. దేవ రోహి చదువుతున్న చదువులో జ్ఞాపకం చేసుకోండి. రోహి కూడా మంచి ఆరోగ్యం ఇవ్వండి నా తండ్రి. నీకే స్తోత్రాలు తండ్రి. వాళ్ళ కుటుంబాన్ని కూడా మీరే దీవించండి, ఆశీర్వదించండి. మీకు వందనాలు తండ్రి. అయా మనుషులు దీవిస్తే కాదు తండ్రి ప్రభు, దేవాది దేవుడు దీవిస్తే అది గొప్ప కార్యము తండ్రి ప్రభు. మీకు వందనాలు స్తుతులు స్తోత్రాలు తండ్రి. దేవా నా తండ్రి ప్రభు నా తండ్రి నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రభు. ఆశ్చర్యకరుడు ఆలోచనకర్త అన్నిచిదగు తండ్రి సమాధానకర్త నీకు వందనాలు అయ్యా నా తండ్రి ప్రభు. నా తండ్రి దేవా దేవా చిన్న బిడ్డల కోసం ప్రాముఖ్యంగా ప్రార్థనలు చేయాలని మాట్లాడుతున్నారు. అవును తండ్రి ప్రభు, చిన్న పిల్లలు తండ్రి ప్రభు అయా నా తండ్రి ప్రభు చిన్న పిల్లల కోసం ప్రార్థనలు చేసే బిడ్డలుగా మమ్మల్ని ఉంచినందుకు మీకు వందనాలు తండ్రి. అనేకుల కోసం ప్రార్థనలు చేయడానికే కదా మమ్మల్ని ఎన్నుకున్నావు నా తండ్రి. నీకే స్తోత్రాలు తండ్రి. నా దేవా మీకే స్తోత్రాలు తండ్రి ప్రభు. ఆశ్చర్యకరుడు ఆలోచన నీకే స్తోత్రాలు తండ్రి. దేవా బిడ్డల పట్ల గొప్ప కార్యాలు చేయండి తండ్రి ప్రభు. దేవా చిన్న బిడ్డలు చిన్నతనంలోంచి నా తండ్రి ప్రభు బాలుడు నడవలసిన త్రోవలు నడుస్తే తండ్రి ప్రభు వాళ్ళు పెద్దవాళ్ళు అయినప్పుడు తండ్రి ప్రభు తొలగిపోరని మాట్లాడుతున్నావు దేవా నా తండ్రి ప్రభు. ఆ విషయం మాకైతే తెలిసింది తండ్రి ప్రభు. ఇంకా తెలియని తల్లి తండ్రులు ఉన్నారు తండ్రి ప్రభు. దేవా నా బిడ్డల్ని నా తండ్రి ప్రభు దారి తొలగని చోటలోంచి నడిపించాలి అని నా తండ్రి ప్రభు ఇంకా అనేక బిడ్డలకి నా అనేక తల్లులకి తండ్రికి తెలీదు తండ్రి ప్రభు.
వాళ్ళకి జ్ఞానం ఇచ్చి నడిపించండి తండ్రి ప్రభు. మీకు వందనాలు తండ్రి. దేవా నా తండ్రి ప్రభు, చిన్నతనంలోంచి నా తండ్రి ప్రభు, అయా నా తండ్రి ప్రభు, నా తండ్రి అయా మొక్క వంగ మోనయకు వంకదని మాట్లాడుతున్నావు. అయా మొక్కనే నా తండ్రి ప్రభు చిగురించే జీవితాలు చేయండి తండ్రి ప్రభు. దేవా నా తండ్రి ప్రభు, చిన్నపిల్ల జీవితాలు తండ్రి ప్రభు. దేవా ఈ వయసులో తండ్రి ప్రభు వాళ్ళు ఏది చెప్పినా వింటారు, ఏది చెప్పినా నమ్ముతారు. దేవా తల్లి తండ్రులే నా తండ్రి ప్రభు వాళ్ళకి నేర్పించకపోతే ఎవరు నేర్పిస్తారు తండ్రి ప్రభు? నా తండ్రి సండే స్కూల్కి పంపించమని తల్లి తండ్రులను అడిగితే టీచర్ ఏదో చెడుగా చెప్తారని తండ్రి ప్రభు. కొంతమంది తల్లిదండ్రులు మో దేవా మా మాటకి అంగీకారం ఇచ్చి పంపిస్తారు. కొంతమంది తల్లిదండ్రులు తండ్రి ప్రభు పంపించడానికి ఇష్టపడరు. దేవా నా తండ్రి ప్రభు దారి తొలగిపోతున్న బిడ్డల్ని నా తండ్రి ప్రభు మీ కృపలో జ్ఞాపకం చేస్తాను. దేవా బాలుడు హృదయంలో మూఢత్వం ఉంటుందని మాట్లాడుతున్నా. దేవా నా తండ్రి ప్రభు ఆ బాలుడు మూఢత్వాన్ని తీసివేయండి. దేవా ఎంతో మంది మా ఇంట్లో మా ఇంటికి వస్తున్న సండే స్కూల్కి పిల్లలు వస్తున్న పిల్లల్ని చూస్తున్నా. దేవా వాళ్ళు విచ్చలవిడితనము వాళ్ళ గుట్ల మీద ఉండే విషయాలు తండ్రి ప్రభు, అసలు వీళ్ళకి తల్లి తండ్రులు ఉన్నారా లేదా నా అన్నారు. దేవా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రభు. కనిపించే వాళ్ళు వీళ్ళు ఉంటే కనిపించిన వాళ్ళు ఎందరో ఉన్నారు దేవా తండ్రి ప్రభు. వాళ్ళు సరైన త్రోవలు నడవాలంటే తండ్రి ప్రభు తల్లి తండ్రి మోర మనసు కల్పించండి తండ్రి ప్రభు. దేవా జ్ఞానం ఇచ్చి నడిపించండి తండ్రి. నీకే స్తోత్రాలు తండ్రి. ఆశ్చర్యకరుడు ఆలోచనకర్త నీకే స్తోత్రాలు తండ్రి. దేవాది దేవా మీకు వందనాలు తండ్రి, నీకే స్తోత్రాలు తండ్రి. దేవా నా తండ్రి ప్రభు యవనస్తుల కోసం ప్రార్థనలు చేయాలని మాట్లాడుతున్నారు. దేవా నా తండ్రి ప్రభు బాలుడు నడవలసిన త్రోవలు నడిస్తే యవనస్తుల జీవితంలో తండ్రి ప్రభు నీ కాడు మోసనేమో తండ్రి ప్రభు. దేవా నా తండ్రి ప్రభు ఎంతో యవనస్తులు తండ్రి ప్రభు, ఎందరో నా తండ్రి ప్రభు డ్రగ్స్కి మందుకి నా తండ్రి ప్రభు సిగరెట్లకి తండ్రి ప్రభు బానిస అయిపోయి తండ్రి ప్రభు అయిపోయి దేవా నా తండ్రి ప్రభు ఎంతగానో నా తండ్రి ప్రభు నా తండ్రి ప్రభు వాళ్ళు విచ్చడి విత్తనము తండ్రి ప్రభు, వాళ్ళు లోక జ్ఞానంలోనే ఉన్నారు తండ్రి ప్రభు, లోక తలంపులోనే ఉన్నారు తండ్రి. నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి దేవా. వాళ్ళు తొలి పోకన సహాయం దయచేయండి తండ్రి ప్రభువా. మీకు అసాధ్యమైంది ఏది లేదు తండ్రి ప్రభువా. అయ్యా మీకు అసాధ్యమైంది ఏది లేదు దేవ. మేమైతే ప్రార్థన ఒకటే చేస్తాము తండ్రి ప్రభువా. మా ప్రార్థనలు ఆలకించే దేవుడు తండ్రి ప్రభువా. అయా ఈనాడు మేము ప్రార్థనలు చేస్తున్నామంటే తండ్రి ప్రభు, ఒకనాడు తండ్రి దాని తండ్రి దానికి ఫలితం ఉంటుంది తండ్రి ప్రభు. నా తండ్రి ఇసుక ప్రార్థన చేయని మాట్లాడవు దేవా. అవును తండ్రి ప్రభు, మేము ప్రార్థన చేయడానికి ఇసుకపోతే, మేము దారి తొలగిపోతున్నప్పుడు, ఎంతగానో నీ మాట విననప్పుడు తండ్రి ప్రభు మా కోసం ఎంతగా ఇసుకపోయి ఉంటావు తండ్రి ప్రభు. దేవా జ్ఞాపకం చేసుకోండి, మీ కృపలోనే జ్ఞాపకం చేసుకోండి, ప్రసాదం జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రభు. ప్రసాద విషయంలో తండ్రి ప్రభు నా తండ్రి ప్రభు గొప్ప కార్యం చేశారు తండ్రి ప్రభు. కానీ నా తండ్రి ప్రభు నా తండ్రి కుటుంబానికి మారు మనసు కల్పించండి తండ్రి ప్రభు. భారం కలిగిన తండ్రి ప్రభు కుటుంబం కోసం ప్రార్థనలు చేయడానికి ప్రసాద్కి ధైర్యం ఇవ్వండి. ఎందుకంటే చెప్తే వినేవాళ్ళు కాదు తండ్రి ప్రభు, చెప్తే అర్థం అవే వాళ్ళు కాదు దేవా. దేవా సినిమాలకు వెళ్తున్నామంటే ఆనందంతో పంపించే తల్లి అయ్యా నా తండ్రి ప్రభు లేటుగా వచ్చిన అడగలేని తండ్రి దేవా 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 జ్ఞాపకం చేసుకొని మీ దగ్గరికి వెళ్తున్నామంటే వాళ్ళని వాడిని ఇంట్లో పెట్టేసి తాళం వేసేసి ఎంతగానో శ్రమ పడ్డారు తండ్రి ప్రభు. ఇప్పుడైతే నిన్ను విడవ విడవలేనని నా తండ్రి ప్రభు ప్రాముఖ్యంగా చెప్పి ఉన్నా దేవా. బిడ్డకి మీరు తోడేయండి తండ్రి ప్రభు, తల్లివై తండ్రివై తోడేయండి. తన తల్లికి తండ్రికి అన్నకి తమ్ముడికి తండ్రి ప్రభు చెప్పే జ్ఞానం బిడ్డకి దయచేయండి దేవా. నా తండ్రి ప్రభు, నేను నా తండ్రి ప్రభు చదువుతున్నాను, నేను ఇప్పుడు నా తండ్రి ప్రభు నా తండ్రితో నేను లేకపోతే నేను నా పరిస్థితి నాకు తెలియదని నా తండ్రి ప్రభు బిడ్డ చాలా గట్టిగా నిర్ణయం తీసుకున్నారు దేవా. అది కరు వరకు నా తండ్రి ప్రభు మీతో సాగడానికి సహాయం దయచండి. యవ్వన వయసు యవన ఎవరికి రక్తముతో నా తండ్రి ప్రభు బిడ్డలు ఎందరో ఉంటున్నారు తండ్రి ప్రభు. నా తండ్రి ప్రశాంత జీవితం అటువంటి మోరు మనసులు అయా కొందరికే ఐదు ఎంతగానో యవనస్తులుగా అందరిలాగా నా అన్నలాగా నా తమ్ముళ్ళలాగా నా అన్నలాగా నా తమ్ముళ్ళలాగా నేను కూడా అలాగే ఉండొచ్చు కదా అన్న ఆలోచన లేదు. అంటే నిన్ను పట్టుకున్నాడు తండ్రి ప్రభు, తొలగిపోకుండా సహాయం చేస్తున్నాడు దేవా వాళ్ళ కుటుంబం కోసం కూడా మొరపెడుతున్నాను తండ్రి ప్రభు. దేవా వాళ్ళ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ కుటుంబం పట్ల నా తండ్రి ప్రభు అగ్ని కంచి వేయండి తండ్రి. దీన్ని తెలుసుకోవడానికి తండ్రి ప్రభు నీ కొరకు నా తండ్రి ప్రభు బిడ ఆశిస్తున్నట్టుగా నా తండ్రి ప్రభు నీలోకి కుటుంబాన్ని నడిపించడానికి సహాయం ఇవ్వండి, జ్ఞానం దయచేయండి. దేవా మీకు వందనాలు తండ్రి, మీకు వందనాలు. దేవా జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రభు. చెవికి నా తండ్రి ప్రభు ఆపరేషన్ పడుతుందని మాట్లాడుతున్నారు, యాభై ఏళ్ళు అవుతుందని మాట్లాడు. దేవా నా తండ్రి ప్రభు ఆపరేషన్ చేయించుకోకుండా తండ్రి ప్రభు మరలా మరో మరొక దేవా హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంది. మూడు నెలలు మందులు వాడ వాడమని చెప్పుకున్నారని అలాగే వాడుతున్నారు తండ్రి ప్రభు. దేవా నా తండ్రి ప్రభు చెవిని బట్టి మీకు వందనాలు తండ్రి ప్రభు. దేవా నా తండ్రి ప్రభు మీరే స్వస్థత ఇవ్వండి, మీరే ఘనపరచండి. కానీ ప్రార్థన అవసరత కోరుతుంది తండ్రి. దేవా మీరు ప్రార్థనలు చేసి కార్యం చేయండి తండ్రి ప్రభు. దేవా మేము ప్రార్థనలు చేస్తున్నాం, మీరు కార్యం చేయండి. మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి, మీకు వందనాలు. జీవన జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రభు. జీవనికి చాలా బలహీనంగా ఉన్నది తండ్రి ప్రభు. రాత్రి అస్తమానం పడుకోవాలి. మీ కృపలోనే జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రభు. ప్రార్థన చేసుకోండి అంటే ప్రార్థన చేసుకుంటున్నాడు తండ్రి. మీరే స్వస్థపరచండి, మీరే కనపరచండి తండ్రి ప్రభు. మీ నామకరంగా నా తండ్రి ప్రభు, నా తండ్రి ప్రభు అయ్యా జరిగించండి. మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, మీకు వందనాలు తండ్రి. తండ్రి సమాధానకర్త, మీకు వందనాలు. దేవా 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 మీకు స్తోత్రాలు. ఇంకా నా తండ్రి ప్రభు నేను ఎవరినైనా మర్చిపోయింటే తండ్రి ప్రభు వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రభు. వాళ్ళ నిమిత్తము తండ్రి ప్రభు మీరు ఎరిగిన వారు తండ్రి ప్రభు. దేవా నా తండ్రి ప్రభు, నా తండ్రి ప్రార్థన అవసరతలు నా తండ్రి ప్రభు ప్రతి ఒక్కరు ప్రార్థన విన్నపాలు ఆలకించే దేవుడు తండ్రి ప్రభు. ప్రతి ఒక్కరు చేస్తున్న ప్రార్థన అవసరతలు వినే దేవుడు మీకే వందనాలు తండ్రి. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త, నీకు వందనాలు. దేవా నేను చేసిన ప్రార్థనలు తప్పులు పొరపాట్లు ఉంటే క్షమించమని ప్రార్థనకి ప్రతిఫలం దయచేయమని చిన్న ప్రార్థన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.